Two thousand twenty six February మంత్లో థియేటర్లో రిలీజ్ అయ్యే all Telugu movies list. Number one Euphoria, February సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ టూ ఎర్రచీర, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ త్రీ చాయ్వాలా, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ ఫోర్ హనీ, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ ఫైవ్ శ్రీ చిదంబరం గారు, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ సిక్స్ సుమతి శతకం, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. Number seven red label, February సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ ఎయిట్ లగ్గం టైం, ఫిబ్రవరి సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. Number nine operation Padma, February సిక్స్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ టెన్ ఫంకీ, ఫిబ్రవరి థర్టీన్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ లెవెన్ స్వయంభూ, ఫిబ్రవరి థర్టీన్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. Number twelve couple friendly, February ఫోర్టీన్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ థర్టీన్ సీతా ప్రయాణం, ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నెంబర్ ఫోర్టీన్ విష్ణు విన్యాసం, ఫిబ్రవరి ట్వంటీన ఈ మూవీ రిలీజ్ అవుతుంది. Number fifteen China piece, February twenty సెవెంత్న ఈ మూవీ రిలీజ్ అవుతుంది.